రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభ్యర్థులను గెలిపించి దేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చేసేలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేయాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా ధర్మారంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరై గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం తీసుకోవాల్సిన చర్యలపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి గత కొంతకాలంగా ఖాళీగా ఉండడంతో నూతనంగా అధ్యక్ష పదవి ఎంపికపై కార్యకర్తలతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. మండల కాంగ్రెస్ అధ్యక్ష పదవి చేపడతామని ముగ్గురు ఆశావాహులు విప్కు తెలిపారు. రానున్న కొద్ది రోజుల్లోనే అధ్యక్ష పదవిపై నిర్ణయం తీసుకుంటామని కార్యకర్తలకు తెలిపారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేసి దేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ అయ్యేలా కృషి చేయాలని సూచించారు. పార్టీ కోసం పనిచేసిన వారికి రాబోయే రోజుల్లో సముచిత స్థానాలు కల్పిస్తూ పార్టీని మరింత బలోపేతం చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతి రెడ్డి, నాయకులు అజయ్ పాల్ రెడ్డి, మహిపాల్, రాజేశం గౌడ్, మహిపాల్, సూర్యనారాయణ, జనార్దన్, పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఇలా టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఏదైతే అరాచకం 10 సంవత్సరాలకెళ్ళి ఈరోజు ప్రజలంతా స్వేచ్ఛా వాతావరణంతో ప్రజలు కూడా, అధికారులు కూడా స్వేచ్ఛా వాతావరణంతో ఉంటున్నారు. ప్రజల సమస్యల విషయంలో ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి సాగునీరుకు తాగునీరు కోసం నేను ముఖ్యమంత్రి గారిని 3-4 సార్లు కలిసిన ఒక 2 నెలల లోపల. అంటే ఇవాళ ఒక శాసనసభ్యుడు కానీ ఒక ప్రజాప్రతినిధి కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంత స్వేచ్ఛ ఉన్నది, ప్రజల సమస్య విషయం లోపల సానుకూలంగా స్పందించేటువంటి అవకాశాన్ని ఇస్తున్నారు. కాబట్టి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో భారతదేశం అంతా కూడా రాబోయే తరంలో మార్పు కోరుకునే విధంగా భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చూడాలని చెప్పి భారత ప్రజలు చూస్తున్నారు. దానిలో భాగంగా తెలంగాణ ఇచ్చినటువంటి ప్రదాత సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటే ప్రతి ఒక్క పార్లమెంటు యొక్క నియోజకవర్గం లోపల పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా మేము కష్టపడాలి. కాబట్టి కార్యకర్తల సుమిష్టిగా ఐకమత్యంతో సమిష్టిగా ముందుకు పోతాము. 100% ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎంపీగా గెలిపిస్తామనే విషయాన్ని కూడా మా కార్యకర్తల పక్షాన మరొకసారి మనవి చేసుకుంటూ మా మండల కమిటీ కానీ ఇంకా ఇతర కమిటీల విషయంలో లోపల అందరం ఏకాభిప్రాయంతో ఎవరైతే పార్టీని అధ్యక్షత పదవి ఖాళీ ఉన్నదో దాన్ని పూర్తి చేసే విధంగా వారి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది.